నమస్తే అండి. sweet pulagam ఎలా చేయాలో చూద్దామండి. ఇది పాతకాలం వంటకం. ఈ రెసిపీ సమ్మర్లో ఒంటికి చలువ చేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. పెసలతో చేసిన ఏ రెసిపీస్ అయినా సమ్మర్లో ఒంటికి చలువ చేస్తుందండి. వీలైనంత వరకు పెసలతో చేసిన రెసిపీసే ట్రై చేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని ముప్పావు కప్పు పెసలకి కప్పు బియ్యం వేసుకోవాలి. పచ్చ పెసలైనా వేసుకోవచ్చండి, నేను ఇక్కడ నల్ల పెసలు తీసుకున్నాను. నీళ్లు పోసుకుని బాగా కడుక్కుని అరగంట నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఆరు కప్పులు నీళ్లు పోసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి మూత పెట్టుకుని నీళ్లు బాగా మరిగించుకోవాలి. నీళ్లు ఇలా బాగా మరిగించుకుని నానబెట్టుకున్న పెసలు బియ్యం వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకుని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా మెత్తగా ఉడికించుకుని ఒకటి పావు కప్పు బెల్లం వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుని మొత్తం కలుపుకోవాలి. బెల్లం కరిగాక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకునే sweet pulagam రెడీ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడిగా కొంచెం నెయ్యి వేసుకుని తిని చూడండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.